Hello, good morning. ఏంటి నైట్ టెంట్లో పడుకొనేసి ఇప్పుడు కార్లోకి వచ్చారని చెప్పేసి అనుకుంటున్నారా?
చలి మామూలుగా లేదు.
యాక్చువల్లీ 12, 1 ఆ టైంకి చలి బీభత్సంగా ఉందన్నమాట. 7 degrees 8 degrees ఉండింది. అసలు చలికి తట్టుకోలేక టెంట్ కాదని లోపల కూడా చెమ్మ పట్టేసింది, టెంట్ లోపల కూడా. ఇంకా కాక కార్లోకి వచ్చి మొత్తం కార్లోనే కూర్చొని పడుకుండిపోయినాం అనమాట. కాసేపు పడుకున్నాము. 4కి లేచి ఇంకా రెడీ అవుతా ఉన్నాం. రెడీ అవ్వగానే నెక్స్ట్ ఇంకా వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఆల్రెడీ ఇక్కడ జీప్స్ ఇవన్నీ వచ్చేసి ఉన్నాయి. సో మనం కొంచెం ఫ్రెష్ అయ్యేసి అక్కడికి వెళ్ళేసి వ్యూ పాయింట్ దగ్గర క్లౌడ్స్ ఇవన్నీ చూడాలి. చాలా చలి, అమ్మో ఎంత చలి ఉండే దేవుడా. ఇది యాక్చువల్లీ సీ లెవెల్కి 3280 ఫీట్స్ అబోవ్లో ఉన్నామన్నమాట మనం సీ లెవెల్కి. అందుకు ఫుల్ చాలా చలి ఉంది. నేను మీకు చూపిస్తాను కారు డోర్లు ఎట్లయిపోయినాయో చూసారా? ఇది లోపల అనమాట నేను ఉండేది.
జీపులు బయట
లోపల ఇలా అన్నా కూడా కనిపిస్తుందా తేమంతా? ఇలా మొత్తం అంతా వాటర్ వాటరీగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవడము, అద్దాలన్నీ మళ్ళీ ఇలా చెమ్మ పట్టేయడము ఇలా ఉంటుందన్నమాట. బయట కాదు, లోపల నుంచి ఇలా అంటున్నా కూడా ఇలా ఉంది. సో అది ఇక్కడ జీపులు అన్నీ కనిపిస్తున్నాయా? ఇలా జీపులన్నీ వచ్చి పార్క్ చేసుకో ఉంటారనమాట. ఇలాగా వీళ్ళతో మాట్లాడేసి పైకి వ్యూ పాయింట్ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. పర్ హెడ్ 100 200 ఎంత ఉంటుందో మాకు కూడా ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే తెలియదు. ఎక్కిన తర్వాత ఎంత తీసుకున్నారనేది నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఇది అన్నీ ఇలా ఉంటాయి. పైకి మన ఓన్ వెహికల్స్ని వెళ్ళనివ్వరు అనమాట. సీజన్ టైం కదా, సో వాళ్ళకి ప్రాఫిట్ ఇన్కమ్ మొత్తం వచ్చే సీజన్ ఇదే కాబట్టి వేరే బయట వెహికల్స్ని వెళ్ళనివ్వరు.
జీపులు మాట్లాడేసా.
జీప్లో వెళ్ళిపోవాలన్నమాట మనం. ఎంత ఛార్జ్ చేస్తారని చెప్పేసి నేను మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. సో అదన్నమాట మా సిచ్యువేషన్.
మళ్ళీ ఏ టైం ఉంటాను తెలియదు.
నైట్ 1 o'clockకే అసలు తట్టుకోలేకపోయాం మేమైతే, అసలు మా వల్ల కాలేదు. కార్లోకి వెళ్ళినాక కూడా నేను ఆల్రెడీ ఒకటి చాలా థిక్గా ఉన్న షర్ట్ వేసుకున్నాను. It's a kind of woollen అనమాట. దాని మీద స్వెటర్ వేసుకున్నాను, మళ్ళీ 3 బెడ్షీట్ కప్పుకున్నాను. అయినా కూడా అసలు చలికి అసలు తట్టుకోలేకపోయాను అన్నట్టు. సో ఇంకా ఎలాగైతే ఏం 3 o'clock వరకు అలా వెయిట్ చేసాము. ఇంకా 3 o'clock నుండి ఇంకా వ్యూ పాయింట్ దగ్గరికి అలో ఉంటుంది అనమాట. సో ఇంకా అలా వెళ్ళిపోయామన్నట్టు. మేము వెళ్ళేసరికి 4 అయ్యింది. 4కే చుట్టూ జనాలు చూసారా, క్రౌడ్ ఎంత ఉన్నారో. బేసిక్గా ఇది సంక్రాంతి టైం అనమాట. సంక్రాంతి భోగి టైం అనే కాదు కానీ నార్మల్గా మనకి డిసెంబర్ జనవరి అనేది సీజన్ అరకుకి లంబసింగికి. సో ఆ సీజన్లో ఎప్పుడు వెళ్ళినా సరే ఇంతే క్రౌడ్ ఉంటారు. ఏ రోజైనా సరే, అది సాటర్డే కావచ్చు, సండే కావచ్చు, ఫెస్టివల్ టైం ఏదైనా కావచ్చు, మనకి క్రౌడ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఫుడ్ బిజినెస్ అయితే బీభత్సంగా జరుగుతుందండి. చాలా బేసిక్గా టూరిజం ప్లేసెస్లో డబల్ కాస్ట్ ఉంటుంది. ఇక్కడ డబల్ కాదు త్రిబుల్, అంతకు మించి డబల్ కాస్ట్ పెట్టినా కూడా సేల్ అవుతాయి. కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు, తినేవాళ్ళు తింటూనే ఉన్నారనమాట. ఎందుకంటే ఆ వెదర్ అలాంటిది, ఆ అట్మాస్ఫియర్ అలాంటిది. ఎవరికైనా ఇంత మంచి వెదర్లో, ఇంత మంచి అట్మాస్ఫియర్లో హాట్ హాట్గా వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. Obviously it's a human thing కాబట్టి బిజినెస్ అయితే మంచిగా జరుగుతుంది. అండ్ మనకి ఏం ఫుడ్ కావాలన్నా కూడా దొరుకుతుంది అనమాట. అక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అండ్ చాయ్ కొట్టు, టీ కొట్టు పెట్టేసుకునేసి బతికిపోవచ్చు ఇక్కడ నన్ను అడిగితే. ప్రతి ఒక్కరూ ఆబ్వియస్లీ టీ తాగే అలవాటు లేని వాళ్ళు కూడా ఆ వెదర్కి ఖచ్చితంగా తాగాలనిపించి తాగుతారనమాట. ఇంకా కమింగ్ ఇంటు the vlog, ఇదేంటంటే 5:30 to 6:30 లోపు మనకి ఇలా క్లౌడ్స్ అయితే చాలా మంచిగా ఫామ్ అవుతాయి, బాగా చూడొచ్చు. అండ్ అక్కడ ఫుడ్ బ్రిడ్జ్ చూసారా ఎంతమంది నుంచొని ఉన్నారో. మేమైతే ఈ వ్లాగ్ షూట్ చేసుకునే ఈ టైం కంటే అంతకుముందు వెళ్ళినప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండిందనమాట అది ఫుడ్ బ్రిడ్జ్. మేము వెళ్ళేసరికి అది కన్స్ట్రక్షన్ అయిపోయింది. చుట్టూ జనాలే అండి. ఎందుకంటే మనకి కరెక్ట్ 5:30 నుండి 6:30 లోపే మనకి పొగ మంచు అంతా బాగా కనిపిస్తుంది. చూసారా ఎంత బాగా ఫామ్ అయిందో. మీరందరూ అనుకోవచ్చు అది స్కై అని చెప్పేసి, స్కై కాదండి, అదంతా మంచు అలా ఫామ్ అయి ఉంటుంది. దీన్ని అక్కడ పాలపుంత, పాల సముద్రం అని పిలుస్తారు. నిజంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్లేస్ అలాగే vanjangi ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా చాలా మంచిగా ఉంటాయండి. నాకైతే చాలా బాగా మంచిగా అనిపించింది. మనం ఎక్కడికెక్కడికో చాలామంది ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు, వేలు వేలు ఖర్చు పెట్టేసుకునేసి. అక్కడికి అంతా వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన చుట్టూ మన ఆంధ్రాలోనే ఎంత మంచి ప్లేసెస్ ఉన్నాయో నిజంగా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి, మీకే అనిపిస్తుంది నిజంగా చీ ఇన్ని రోజులు ఇంత మనీ వేస్ట్ చేసుకున్నామా, మన ఏరియాలో మన ప్లేస్లో ఉన్న నేచర్ని మనం ఎంజాయ్ చేయలేకపోయామా అని చెప్పేసి ఖచ్చితంగా రిగ్రెట్గా ఫీల్ అవుతారు. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. సీజన్లో డిసెంబర్ జనవరిలో వెళ్ళండి. నిజంగా మీరు ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా వెళ్ళాలనిపిస్తుంది.
అండ్ ఇక్కడైతే ఇంకా వ్యూ పాయింట్ చూసేసి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మనకి పొగ మంచు అనేది వెళ్ళిపోతుంది ఆఫ్టర్ 6:30 7కి కొంచెం కొంచెం వెళ్ళిపోవడం స్టార్ట్ అయిపోతుంది. సో ఆ టైంకి అంతా అందరూ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉంటారు. మేము కూడా అలా రిటర్న్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వ్యూ పాయింట్కి వెళ్ళేటప్పుడే ట్రైబల్స్ వాళ్ళ హౌసెస్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ tribals without chemicals pure organic rajma, పచ్చి పసుపు, కాఫీ బీన్స్ ఇవన్నీ చాలా బాగా అమ్ముతూ ఉంటారు. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, అరకు అరోమా అని చెప్పేసి మనకి కాఫీ బీన్స్ ఇలాంటివన్నీ ఫేమస్ కదా. సో lambasingiలో కూడా ఇలా అమ్ముతూ ఉంటారనమాట. సో అలా అమ్ముతూ ఉంటే మేము అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము, ఏమేమి అమ్ముతున్నారు ఏంటి అని చెప్పేసి. ఇలా వెళ్తున్నప్పుడు దారిలో ఎవరో మహానుభావుల్లాగా పొగ అది చలిమంట వేశారండి. మాకైతే చాలా చాలా బాగా మంచిగా హ్యాపీగా అనిపించింది. ఆ చలిమంట చూసి కాసేపు అబ్బా ఈ వెదర్కి ఎవడో నిజంగా దేవుడురా వీడు ఎవరో బాగా మంట పెట్టేశారని చెప్పేసి అనుకునేసి అలా కాసేపు నుంచొని చలికి తట్టుకోలేక అలా వేడి కాపుకొని ఇంకా మేమైతే మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రీ టికెట్ అండి. మేమైతే లాస్ట్ ఈ వీడియో కంటే ముందు వెళ్ళినప్పుడు ఇలా టికెట్ సిస్టమ్ లేదు. ఈ మధ్య టికెట్ సిస్టమ్ పెట్టినట్టున్నారు. పర్ హెడ్ 20 రూపీస్. మేమైతే నవ్వుకుంటున్నాం అనమాట, ఏంటి వీళ్ళు టికెట్స్ కూడా పెట్టారు, it's okay ట్రైబల్స్కి కూడా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. మా హస్బెండ్ ఎందుకు నవ్వుతున్నా అంటే మనకి ఎంట్రన్స్లో టికెట్ ఇస్తారనమాట. టికెట్ ఇచ్చిన తర్వాత cloud view point దగ్గరికి మళ్ళీ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. సో ఎంట్రన్స్ అంటే it's a kind of వాళ్ళు ఒక కట్టెలు పెట్టేసి అలా పెట్టుకున్నారనమాట. మా కళ్ళ ముందే మేము కొంటానే వాళ్ళు తీసేసుకునేసి మంటలో కలిపేస్తున్నారనమాట. ఇందాక చలిమంట కనిపించింది కదా, సో అందుకు నవ్వుతున్నారు. అండ్ బై the way ఇక్కడ వచ్చేసి నేనైతే పచ్చి పసుపు తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ కొన్నాను. వాళ్ళు వచ్చేసి 30 రూపీసో 40 రూపీసో ఛార్జ్ అయితే చేశారు. మా హస్బెండ్ వచ్చేసి ఏదో వీడియో కోసం సరదాగా తీసుకున్నానులే అనుకున్నారంట. కానీ నేను వాటిని ఇంటికి తీసుకొని వచ్చి ఉడకబెట్టి ఎండబెట్టి వాటిని పసుపు కొమ్ముల్లాగా తయారు చేసుకున్నాను. అండ్ పచ్చి పసుపుతో రసం పెడతారండి, చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. I mean immunity system అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే ఒకసారి కుదిరితే రెసిపీ అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ పక్కన ఇంకా ఏమేమి అమ్ముతున్నారు, ఏవేవో చాలా అమ్ముతున్నారు, నేనైతే ఎప్పుడు చూడలేదు కూడా వాటిని. అవన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట, ఇవేంటి, ఎందుకు యూజ్ చేస్తారు, ఏంటి అని చెప్పేసి. సో ఆవిడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇలా తీసేసుకునేసి ఇంకా మేమైతే మళ్ళీ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసామన్నమాట. అండ్ మోర్ ఓవర్ ఈ ట్రెక్కింగ్ కావచ్చు, ఈ ట్రిప్ కావచ్చు, కంప్లీట్గా మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు, నేను మా హస్బెండ్ ఇద్దరం. సో మేమైతే ఇదే అండి లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఈ ఇయర్ వెళ్తుందో వెళ్ళడానికి కుదురుతుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ, కన్సీవ్ అవ్వడం, డెలివరీ అవి ఇవి పడేసి లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేకపోయాను డిసెంబర్ జనవరిలో. నిజంగా చాలా చాలా మిస్ అయిపోయాను అనమాట, బెంగ వచ్చేసింది. ఎందుకంటే నిజంగా అలా ఉంటుందండి. ఒకసారి అరకు lambasingi వెళ్ళారంటే ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వెళ్ళాలని అనిపిస్తుంది. ఖచ్చితంగా నేచర్ లవర్స్ ఫీలింగ్ అందరిది అలానే ఉంటుంది. నేనైతే చాలా చాలా మిస్ అయ్యాను అనమాట అరకు lambasingiని అయితే. ప్రెగ్నెన్సీ టైంలో ఎన్నిసార్లు అనుకున్నానో, ఛీ ఒక్కసారన్నా వెళ్ళింటే బాగుండేది బాగుండేది అని చెప్పేసి, కానీ వెళ్ళకూడదు కదా అని చెప్పేసి ఆగిపోయాను. ఇదేంటి సడన్గా జీప్లోకి వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటున్నారా? మేము ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు అది వచ్చేసి చాలా స్లోప్ అండి, చాలా డౌన్కి ఉంటుంది. మనం ఎక్కేటప్పుడు కొంచెం ఆయాసపడుతూ కష్టంగా ఎక్కుతాం, కానీ ఇలాంటి స్లోప్ ప్లేసెస్ దిగేటప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకుండా మనం వేసే స్టెప్స్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి ఉంటాయి. సో మా హస్బెండ్కి భయం వేసిందంట, నేను ఎక్కడ కింద పడిపోతానో అని చెప్పేసి. సో ఎందుకని చెప్పేసి మధ్యలో ఇలా వెహికల్స్ వస్తూ ఉంటే ఆపి అందులోకి ఎక్కించాడు, ఇద్దరం ఎక్కాము. బేసిక్గా పర్ హెడ్ 100 రూపీస్ ఛార్జ్ చేస్తారని చెప్పాను కదా, మాకు వచ్చేసి ఇక్కడ పర్ హెడ్ 50 రూపీసే తీసుకున్నారు, ఎందుకంటే మేము మధ్యలో నుంచి వెళ్ళాం కాబట్టి. మీరు చూసారా, అబ్జర్వ్ చేసారా ఎన్ని కుదుపులు ఉన్నాయో? నిజంగా చాలా చాలా కుదుపులు ఉంటాయండి. ఎవరైనా ట్రెక్కింగ్ చేసుకునేసి వెళ్తాం అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించుకొని ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయండి. వెళ్ళలేరన్నమాట, బేసిక్గా చాలా కష్టంగా ఉంటుంది ఈ ప్లేస్ అంతా ట్రెక్కింగ్ చేయడానికి.
So finally we reached our place. So ఈ పప్పిని చూస్తే నాకైతే మా లియోనే గుర్తొచ్చాడు. ఏం చేయలేం, మా లియోగానే గుర్తొచ్చాడు అనమాట ఇది ఎడిటింగ్ చేస్తున్నప్పుడు. సో ఇదండి ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనం మొన్న టెంట్ వేసుకునేసి ఉన్నాం కదా, సో మనం టెంట్ వేసుకున్న ప్లేస్ ఇదే. సో మేము వెళ్ళేసరికి మొత్తం అంతా ఇలా ఉండిపోయింది. అంటే చీకట్లో 3 o'clockకి స్టార్ట్ అయ్యాము కదా, అప్పుడేం కనిపించలేదన్నమాట. మళ్ళీ రిటర్న్ వచ్చి చూసేసరికి అబ్బా వామ్మో ఎంత బాగుంది అనిపించింది. ఫుల్ మంచు పడుతూ ఉందన్నమాట. 7 o'clock అయినా కూడా మన కళ్ళ ముందు బాగా కనిపిస్తుంది చిన్న చిన్న తుంపర్లు స్నో పడ్డం. కానీ అది మొబైల్లో క్యాప్చర్ చేయడానికి కెమెరా క్యాప్చర్ చేయలేకపోతుంది, అంత చిన్నగా ఉంటుంది. సో మా కార్ అద్దం అన్నీ ఇలా అయిపోయాయి అనమాట. సో ఇదండి ఇక్కడ మేము ఇంకా మా థింగ్స్ అన్నీ మేము సర్దేసుకున్నాము, అన్నీ నీట్గా సెట్ చేసేసుకునేసి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి. సో నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాము, అక్కడ ఏమేమి ఎక్స్ప్లోర్ చేసాము, ఇంకా ఏ ప్లేసెస్ ఎంజాయ్ చేసాము చూసి అనేది నేను మీకు నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్ ఇంకా షేర్ చేస్తానండి. ఈ అరకు lambasingi వ్లాగ్స్ ఇంకా చాలా వస్తాయి. సో ఇది ఒక ఐఫీస్ట్ అని చెప్పొచ్చు ఈ సిరీస్ వ్లాగ్స్ అన్నీ. నిజంగా చాలా చాలా బాగుంటాయి నేచర్ లవర్స్కి. సో ఇంతటితో నేనైతే నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు అందరికీ నా వ్లాగ్ ఏమాత్రం కొంచెమైనా నచ్చినా, బాగుంది అనిపించిన ప్లీజ్ do support మీ. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye.